ఇంకా వీరు అంటే సిద్ధు అంటాను ఎందుకు పెట్టవలసి వచ్చింది సార్ అది?
ఇది మన డైరెక్టర్ రాసుకున్న పేరు అంతే. అది డైరెక్టర్ ఐడియా. డైరెక్టర్ అంటే ఎనీ సినిమాకి హీరోకే ఒక పేరు కావాలి. సో ఆ పేరు రాసుకున్నాడు డైరెక్టర్.
కొత్తనే కదా ఇప్పుడు రాసుకొని వచ్చి నచ్చితే చేస్తాను. ఏం నచ్చింది ఫస్ట్ చెప్పంగానే?
నాకు ఫస్ట్ నచ్చిందే సినిమా స్టోరీ. సినిమాలో చెప్పిన పాయింట్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో చెప్పే ఒక కొత్త పాయింట్. సో ఫస్ట్ వినగానే మంచి కమర్షియల్ మీటర్లో ఉండే cinema and hero characterisation first time నేను చేస్తున్న ఈ రోల్ ఒక ఐఏఎస్ పాత్ర అండ్ మంచి పవర్ఫుల్ రోల్. సో ఇవన్నీ నాకు ఫస్ట్ వినగానే నాకు అన్నీ నాకు బాగా నచ్చాయి.
ఇట్లా పెద్ద మనిషి లుక్ రానీకే మస్తు తిప్పలు పడ్డరా?
మస్తు జస్ట్ ఇలా పెంచాను అంతే, మీసాలు పెంచాను అంతే. మీసాలు పెంచితే పెద్దోడు అయిపోయా.
3-4 నెలలు పట్టిందా అది?
1 month
1 మంత్లోనే పెద్ద మనిషి అయిపోయినావు.
అయిపోయినా.
కనీసం గడ్డం అన్న ఇప్పుడు చూడు అన్న కొగో దాంట్లో గడ్డం మీసం లేకుండా ఉంటే తమాష ఉంటుంది. ఇప్పుడేమో ముద్దు కొడుతున్నాడు. ఎంఆర్ అంటే నవ్వుట్లు ఉండొద్దు కదా, సీరియస్లు ఉండాలి కాబట్టి.
అవును. సరే.
మన ఎన్నెలన్నది అయితే మూతి డాంబర్ రోడ్ లెక్కనే ఉంటుంది
డాంబర్ రోడ్.
నున్నగా. అన్నది కూడా క్యారెట్ కర్ మంచిగా వచ్చిందంట కదా.
ఆ సినిమాలో ఫస్ట్ హాఫ్ తన క్యారెక్టర్ చాలా బాగుంటుంది.
ఫస్ట్ హాఫ్ మొత్తం నవ్వించే తనే కదా.
ఫుల్ ఫుల్ తనే ఒక సోలోగా ఫుల్ హిలేరియస్ పాత్ర. తను, శ్యామల గారు, నేను, కృతి మా మధ్య వచ్చే సీన్స్ అన్నీ చాలా ఫన్నీగా ఉంటాయి. ఫస్ట్ హాఫ్ యాక్చువల్లీ చెప్పాలంటే ఆయనే సినిమాకి ఒక బ్యాక్ బోన్ లాగా ఫస్ట్ హాఫ్కి.
నిజంగా కొంతమంది ముఖాలు చూడంగానే నవ్వు వస్తుంది. అప్పట్లో మనం బ్రహ్మానందం సార్ను చూడంగానే ఇట్లా నవ్వుతుంటాం కదా. ఎన్నెల నన్ను చూడంగానే, మిమ్మల్ని చూడంగానే, అంటే టీవీలలో నన్ను చూడంగానే, సినిమాలలో అంటే ఇంకా రాలేగా అన్న. తోలుకపోతారా నన్ను?
సినిమాలో రాకుండా ఉంటే బెటర్, మాకందరు పని పోద్ది.
ఎందుకన్నా?
అందుకని ఇక్కడే ఉండు, నిజం ఇక్కడే ఉండు, పని అందుకే భయం, అందుకే భయం మాకు,
ఏ ఒక నా మోడల్ వేరే కదన్నా, మీ మోడల్ ఓల్డ్ మోడల్ కదా. అంటే నాది నా లెక్క ఇట్లా ఏళ్ళు పెడితే రాణిస్తారా ఆడికి?
అందుకే రానేవు, అందుకని ఇక్కడే ఉండు.
సరే
వచ్చాడు సినిమాలో, సినిమా చేశాడు కానీ
చేసాడు ఇప్పుడు ఎక్కువ రాకుండా ఉంటే బెటర్ అని.
చేసినా కానీ
బెటరా
ఇట్లా సోఫత్ చేస్తే ఇప్పుడు ఎన్నెలన్నా బర్మాజీ అన్న ఇద్దరు కూడి ఉంటే అవన్నా మీ ఇద్దరు కూడి ఫల్టీ స్టారర్ చేస్తారా ఎప్పుడన్నా?
కిషోర్ ఇంకితేనా బాగుంటుంది కాంబినేషన్ యాక్చువల్లీ.
సైలెంట్ అయిపోయినా ఫల్టీ స్టారర్ అంట.
ఏం స్టార్ అంటే పల్టీలు కొట్టుకుంటూ వెళ్ళాలి మేము సినిమా మొత్తం, ఇద్దరం పల్టీలు కొట్టుకుంటారు. పల్టీ స్టార్ చేద్దాం మనం.
మనం
అదే సుధాకర్ రెడ్డి గారు ప్రొడ్యూసర్, పల్టీ స్టార్ చేసేది.
పడిస్తా.
ఎన్నైనా చెప్పుకోవచ్చు.
ఇక్కడ ప్రొడ్యూసర్ ఇక్కడే ఉన్నాడు.
అంటే అడ్వాన్స్ ఇస్తేనే లెక్క అన్న, ఒట్టి కానీ గాలికి ఇడిచిపెడితే ఎట్లయితుంది?
కరెక్టే కరెక్టే.
ఇప్పుడు.